హాయ్ అండి, I'm Renuka. All of you, how are you అండి? I'm fine, I'm good. రీడింగ్లోకి వెళ్ళే ముందు ఆ శివయ్య యొక్క దీవెనలను సబ్స్క్రైబర్స్కి వ్యూవర్స్కి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శివయ్య దీవెనలతో thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. Reading మీకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి, లేకపోతే ఒక జనరల్ రీడింగ్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ మేల్ అయితే ఫీమేల్ లాగా, ఫీమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ వైఫ్ అండ్ హస్బెండ్ లవర్స్కి ఎనీ సిచ్యువేషన్స్కి వర్తిస్తుందండి. మీరు ఎప్పటి నుండి చూడడం స్టార్ట్ చేస్తారో అప్పటి నుండి మీకు ఈ రీడింగ్ అనేది అయితే వర్తించడం అనేది జరుగుతుందండి. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చండి. మీకు టారో కోర్స్ అనేది కూడా నేర్పబడుతుంది. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్ మీ మనసులో ఉన్న మీ పర్సన్తో మీకు రీయూనియన్ అనేది జరుగుతుందా లేదా అని చెప్పుకుందామండి. దాని గురించి అయితే మీకు రీడింగ్ అయితే యాక్యురేట్గా రావాలని యూనివర్స్ని అయితే నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. కార్డ్స్ అయితే నేను షఫల్ చేశానండి, వాటిని ఇలా స్ప్రెడ్ చేస్తూ ఉన్నాను. వీటిలో నుంచి ఒక టెన్ కార్డ్స్ అయితే తీస్తానండి. One, two, three, four, five, six, seven, eight, nine, ten. King of pentacle వచ్చిందండి. మీరైతే మీ పర్సన్ కోసం ఇలా ఎదురు చూస్తూ ఉన్నారు. మీ పర్సన్తో మీకు రీయూనియన్ అనేది కావాలని కలెక్టివ్ అయితే చాలా ఎదురు చూస్తున్నారండి. Nine of wands, the lovers, two of swords, king of pentacles, justice, strength, the emperor, ace of wands, the magician, the empress. Cards అయితే ఇలా వచ్చాయండి. మీ పర్సన్ అయితే మీ గురించి అయితే ఆలోచిస్తూ ఉన్నారు. మీరు కూడా మీ పర్సన్ కోసం ఆలోచించడం అనేది జరుగుతుందండి. అంటే మీ పర్సన్ తిరిగి మీ లైఫ్లోకి ఎప్పుడు వస్తారు, మా సిచ్యువేషన్ ఇలానే ఉంటుందా, ఇలా ఎన్ని రోజులు ఉండాలని మీరైతే థింకింగ్ అనేది చేయడం అనేది జరుగుతుందండి. మీ పర్సన్ ఒక లస్ట్ఫుల్ ఎనర్జీస్ తోటి థర్డ్ పార్టీని చూజ్ చేసుకొని వెళ్ళడం అనేది జరిగింది ఫాస్ట్లో. అంటే ఎలా అంటే మీ దగ్గర తనకి ఉంటే లైఫ్ అనేది సఫిషియెంట్గా ఉండదు, ఫుల్ఫిల్ అవ్వదు అని ఒక లస్ట్ఫుల్ ఎనర్జీస్ తోటి ఒక ఫిజికల్ నీడ్ కోసం థర్డ్ పార్టీని చూజ్ చేసుకొని వెళ్ళడం అనేది జరిగింది. మీ పర్సన్ అయితే చాలా ఈగోయిస్టిక్ పర్సను, ఎంపరరు అంటే చాలా పొగరుబోతు అన్నమాట. అంటే తన ఆధీనంలో ఎవరైనా ఉండాలి, తన కంట్రోల్లో ఉండాలి అని అనుకుంటారు. మళ్ళీ మాటలతోటి కూడా ఎలా అంటే ఒక మాయ చేసే చేయగలిగిన పర్సన్, ఆడవారైనా మగవారైనా ఎవరైనా మీ పర్సన్ అయితే ఇతరులని మ్యానిపులేట్ అనేది చేస్తారండి. వారైతే మళ్ళీ మీ లైఫ్లోకి ఈ అయితే రావాలని వారు కూడా అనుకుంటూ ఉన్నారు. ఎందుకు అనంటే అక్కడ వారికి ఎక్కడ ఏ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో వారి లైఫ్ అయితే ఫుల్ఫిల్ అనేది కాలేదు. కాకపోవడం వల్ల మీ పర్సన్ అయితే మళ్ళీ మీతోటి రీయూనియన్ అనేది కోరుకుంటూ ఉన్నారు. ఇలా వర్క్ ప్లేసెస్లో ఒంటరిగా ఉండి ఆలోచిస్తూ ఉన్నారు. మీ దగ్గరికి రావడానికి స్ట్రెంగ్త్ అనేది కూడా కూడగట్టుకుంటూ ఉన్నారు. గతంలో మాదిరిగా అయితే లేవు మీ పర్సను. ఒక కొత్త జీవితం అనేది కూడా ఎక్స్పెక్ట్ చేస్తూ ఉన్నారు. ఇలా న్యూ బిగినింగ్ అనేది స్టార్ట్ చేయాలని, మీ దగ్గర ఒక ప్యూర్ మదర్లీ లవ్ అనేది దొరుకుతుందని మీ పర్సన్ యొక్క ఉద్దేశం. అంటే థర్డ్ పార్టీ చూజ్ చేసుకొని మళ్ళీ ఇప్పుడు మాతోటి రీయూనియన్ అని అంటూ ఉన్నారు. అసలు వస్తారా వారు, రారా, ఎన్ని రోజులు అవుతుంది మేము ఎదురు చూడబట్టి అని మీరైతే అనుకుంటూ ఉన్నారండి. కానీ మీ పర్సన్ కూడా మళ్ళీ మీ లైఫ్లోకి వచ్చే ఉద్దేశం అయితే ఉంది. ఇలా జంక్షన్లో ఉండి ఆలోచిస్తూ ఉన్నారు, అంటే అట ఇట అని. కానీ కంపల్సరీ మీతోటైతే రీయూనియన్ న్యూ బిగినింగ్ అనేది అయితే కోరుకుంటూ ఉన్నారు. గతంలో మాదిరిగా మీ పర్సన్ ఆలోచనలు అయితే లేవు. తను చేసిన దానికి కూడా మీ పర్సన్ కూడా చాలా పశ్చాత్తాపపడడం అనేది అయితే జరుగుతూ ఉంది. న్యూ బిగినింగ్ న్యూ లైఫ్ అనేది అయితే కోరుకుంటూ ఉన్నారు. ఇది ఎక్కువగా ఎవరికి వర్తిస్తుందంటే ఒక టూ త్రీ ఇయర్స్ లాంగ్ డిస్టెన్స్లో ఉన్న వైఫ్ అండ్ హస్బెండ్కి, ఒక త్రీ ఫోర్ మంత్స్ లాంగ్ డిస్టెన్స్లో ఉన్న లవర్స్కి ఈ రీడింగ్ అయితే రెజినేట్ అవుతుందండి. ఏస్ ఆఫ్ వ్యాండ్స్ వచ్చింది కాబట్టి మీ పర్సన్ మళ్ళీ మీ లైఫ్లోకి రావాలని అయితే అనుకుంటూ ఉన్నారు. ఇలా మీ గురించి మీ లైఫ్లోకి వచ్చి న్యూ బిగినింగ్ స్టార్ట్ చేయాలని కూడా మీ పర్సన్ అయితే ఆ ఒక వెయిటింగ్ మోడ్లో అనేది ఉండడం అనేది కూడా చేస్తూ ఉన్నారు. అంటే ఇప్పుడు తనకి ఏది బెటరు, ఏది అవసరము, ఏది అనవసరము అనే సిచ్యువేషన్. అంటే ఫాస్ట్లో అయితే మీ పర్సన్ అయితే తను ఏదైతే ఎవరైనా ఏది చెప్తే అది నమ్మే పర్సన్ అనమాట. కానీ తనకిప్పుడు తగిలిన అనుభవాల వల్ల తను ఎవరి మాటలు నమ్మలేక తను నిజానికి అబద్ధానికి పోలిక అనేది చేసుకోవడం వల్ల మళ్ళీ మీ పర్సన్ అయితే మీతోటి రీయూనియన్ అయితే ఎక్స్పెక్ట్ చేస్తూ ఉన్నారు. మీ లైఫ్లోకి అయితే తిరిగి రావాలని అనుకుంటూ ఉన్నారు. న్యూ బిగినింగ్ అనేది స్టార్ట్ చేయాలని మీ పర్సన్ అయితే అనుకుంటూ ఉన్నారండి. మీ పర్సన్ నుంచి కూడా మీకు ఒక త్రీ ఫోర్ మంత్స్లో అయితే అంటే ఒక ఎలా అంటే ఒక ఫిబ్రవరి మార్చి లోపు మీకు ఒక కాల్ ఆర్ మెసేజ్ ఏదైనా తన నుంచి ఒక సందేశం లాంటిది అయితే వస్తుంది. మీకైతే తరచుగా అయితే ఏంజల్స్ నెంబర్ అనేది కూడా కనబడుతున్నాయి అనుకోండి, మీకైతే కంపల్సరీ మీ మీ లైఫ్ అనేది టర్న్ అవ్వబోతుందండి. అంటే ఒక గడ్డు కాలం అనేది గడిచిపోతు పోబోతుంది. అంటే చెడు రోజులు అనేటివి, అంటే ఎలా అంటే ఒక గ్రహణం పట్టి వీడిపోయిన తర్వాత ఎలా ఉంటుందో అలాంటి రోజులు ఒక బ్రైట్నెస్ అయితే మీరైతే చూడబోతూ ఉన్నారు. మీ లైఫ్ అయితే బ్రైట్గా ఉండబోతుంది. ఈ రీడింగ్ రెజనేట్ అయిన వాళ్ళే మీ రీడింగ్ లాగా తీసుకోండి, కానీ వాళ్ళు ఒక general entertainment timepass reading లాగా తీసుకోండి.
అది మీకైతే న్యూ బిగినింగ్ అయితే మీ పర్సన్ అయితే చేయాలని అయితే అంటూ ఉన్నారు. మీతోటి రీయూనియన్ అనేది కూడా ఎక్స్పెక్ట్ చేస్తూ ఉన్నారండి. Thank you all of you. Bye, see you అండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.